ఈ ఇయర్ సంక్రాంతి కానుకగా విడుదలైన global star Ram Charan Game Changer movie expect చేసిన స్థాయిలో ఆడలేదన్న విషయం మనందరికీ తెలిసిందే. ram charan అభిమానులకైతే అదొక పీడకలలా మారిపోయింది. భారీ బడ్జెట్, విజువల్ ఎఫెక్ట్స్ ఉన్న సినిమాలు, డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి వచ్చే సినిమాలు రాజ్యమేలుతున్న ఈ రోజుల్లో ఒక మామూలు పొలిటికల్ థ్రిల్లర్ని ram charan ఎంచుకోవడమే పెద్ద తప్పు. Game Changer movie teaser trailer release అయినప్పుడే ఇది పాతకాలం లాంటి సినిమాలా అనిపిస్తుందని ఎన్నో రకాల విమర్శలు అయితే వచ్చాయి. ఇక సినిమా రిలీజ్ అయిన సమయంలో ఆ విమర్శలు తారస్థాయికి చేరిపోయాయి. ఇటువంటి నాసి రకమైన సినిమాకు ram charan తన విలువైన 3 సంవత్సరాల సమయాన్ని వృధా చేసుకున్నాడని అభిమానులు సైతం వాపోయారు. కానీ డిజాస్టర్ టాక్ వచ్చినప్పటికీ కూడా game changer movie world వైడ్గా అన్ని లాంగ్వేజ్లలో కలుపుకొని దాదాపు 200 కోట్లకు పైగా గ్రాస్ని వసూలు చేసింది. ఇక game changer మూవీకి ఫస్ట్ డే వరల్డ్ వైడ్గా దాదాపు 90 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ అనేది రావడం జరిగింది. Ram Charan pan Indian super star కాబట్టి ఈ మూవీ ఫస్ట్ డేనే 100 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూలు చేయాలి అని పెద్ద ఎత్తున game changer మూవీపై యాంటీ ఫ్యాన్స్ ట్రోల్స్ చేయడం కూడా జరిగింది. ఇక చెప్పాలంటే game changer మూవీ రిలీజ్కు ముందు అలాగే రిలీజ్ అయిన తర్వాత ఎదుర్కొన్న ట్రోల్స్ అయితే ఈ మధ్య కాలంలో ఏ స్టార్ హీరోకు సంబంధించిన సినిమా కూడా ఎదుర్కోలేదు అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇన్ని ట్రోల్స్ ఎదుర్కొన్న ఈ సినిమాకు సంబంధించి ఓపెనింగ్ని ఈ రోజుకు ఇప్పటికీ కూడా ఈ ఇయర్లో రిలీజ్ అయిన పాన్ ఇండియన్ స్టార్స్ సినిమాలు సైతం ఒక్కటి కూడా అందుకోలేకపోయిందంటే అతిశయోక్తి కాదేమో. ఇక తమిళనాడు నుండి సూపర్ స్టార్స్లో ఒకరైన అజిత్ నుంచి విడాయముర్చి అలాగే గుడ్ బ్యాడ్ అగ్లీలు రెండు సినిమాలు రిలీజ్ అవడం జరిగింది. ఈ రెండు సినిమాలు కూడా ఒకటి 46 కోట్లు, మరొకటి 54 కోట్ల డే వన్ గ్రాస్ ని రాబట్టడం జరిగింది. ఈ రెండు సినిమాల మొదటి రోజు వసూళ్లను కలిపితే game changer movie day one వసూళ్లకు సమానంగా ఉంది. అలాగే తమిళ హీరో సూపర్ స్టార్ సూర్య నటించిన రెట్రో మూవీ కూడా రిలీజ్ అవడం జరిగింది. ఈ మూవీ వచ్చేసి డే వన్ కేవలం 40 కోట్ల గ్రాస్ అయితే రాబట్టడం జరిగింది. అలాగే బాలీవుడ్ ఓపెనింగ్స్ కింగ్ గా పిలువబడే సల్మాన్ ఖాన్ సికిందర్ మూవీ సైతం డే వన్ 48 కోట్ల రూపాయలతో సరిపెట్టుకుంది. ఇక రీసెంట్ గా కమల్ హాసన్ నటించిన థగ్ లైఫ్ మూవీ కూడా డే వన్ కేవలం 38 కోట్ల రూపాయల గ్రాస్ ని మాత్రమే రాబట్టింది. సో ఈ విధంగా ఈ ఇయర్ లో రిలీజ్ అయిన ప్రతి మూవీ కూడా game changer movie day one opening ని కొట్టడం పక్కన పెడితే కనీసం అందులో సగం ఓపెనింగ్స్ కూడా రాబట్టలేకపోతున్నాయి. సో ఇక next global star Ram Charan నుంచి buchi babu director లో వస్తున్న Peddi movie next year March 27 release అవబోతుంది. ఇక peddi మూవీపై హైప్స్ అయితే తారాస్థాయిలో ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. peddi మూవీ మాత్రం నేషనల్ లెవెల్లో ఒక ఊపు ఊపడం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. ఇక peddi మూవీ డే వన్ ఎంత పెడుతుంది అనుకుంటున్నారో మీరైతే కింద కామెంట్ అయితే చేయండి.